చిన్ని తల్లి, అమ్మ, అమ్మ, అమ్మ అనాలి చిన్ని తల్లి, గుడ్ గర్ల్. అమ్మ అను. ఇక చిన్ని అమ్మ. ఇక నాన్న. అబ్బో, గుడ్ గర్ల్. అమ్మ. అమ్మ అన్నవా? అన్నవా అమ్మ అని? తాత. తాత. తాత అను. తాత అనమ్మా. తాత. పాప అను. చిన్ని, ఇక అమ్ములు పాప. ఇంగటి, ఇంగటి. ఇక, where is your eyes? నీ ఐస్ ఎక్కడ ఉన్నాయి? Where is your eyes? Eyes చూపెట్టు. Eyes, eyes. Where is your eyes? Eyes అమ్మా, మౌత్ కాదు, ఐస్. ఐస్ ఇక్కడ. ఇది eyes. Very good. Eyes. Where is your eyes? Eyes. Okay. Where is your nose? Where is your nose? Nose ఎక్కడుంది? ఐస్ కాదు చిన్ని తల్లి, ఇది నోస్. నోస్ అను. ఇంకా ఇది nose. Okay. Where is your eyes? అమ్మ, very good. Where is your nose? Nose చూపెట్టు. నీ నోస్ ఎక్కడ? నోస్. నీ nose. Where is your nose? ఇది. ఇది. <laughs> ఇది అను. Nose. Okay. Where is your mouth? నీ మౌత్ ఎక్కడుంది? మౌత్. ఇది. Where is your mouth? ఇంకా చిన్ని, ఇంకా ఇక్కడ మౌత్. ఇంకా ఇది చూపెట్టు. Mouth. Okay. Where is your eyes? Eyes, eyes ఇది. ఇక where is your nose? ఇక ఇది నోస్, నోస్. ఓకే. అమ్మ అను. Very good. నాన్న. ఓయమ్మో చిన్ని తల్లి. అన్న. అన్న. అన్నాను. అన్న. అనాలి. గుడ్ గర్ల్ నువ్వు. అన్న. అన్నాను. ఇంకా మమ్మ వైపు. అమ్మ. Good girl. చిన్ని. అమ్మ. అన్న. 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 నాన్న. నాన్న అనమ్మా. నాన్న. నీకు నాన్న అంటే ఇష్టమా? అమ్మనా నాన్ననా? మమ్మీ డాడీ చెప్పు. అమ్మనా నాన్ననా? డాడీయా? అబ్బా, డాడీ అంటే ఇష్టం అంట. అమ్మ అంటే ఇష్టం లేదా? <laughs> లేదా? అయితే కట్టి, నీతో మాట్లాడరు. పో, కట్టి. మరి మీ డాడీ తోటి పెట్టించుకో అన్నం. డాడీ తోటా? డాడీ అంటేనే ఇష్టమా? మమ్మీ ఇష్టం లేదా? ఇష్టం లేదా మమ్మీ? డాడీనా?
డాడీ ఇష్టమా చిన్ని? ఇంకా మమ్మ పెట్టుకో, మమ్మ పెట్టుకో. సంజయ్ ఏడి? సంజయ్ ఏడి? అన్న ఏడి? అన్న, అన్న ఏడి? అన్న.
అమ్మ ఇక్కడున్నా.
అమ్మో, అక్కడున్నా. మంచిది.